గుడ్ మార్నింగ్ అండి.
Sir sir one minute one
One minute one minute. Good morning అండి. నేను doctor K S Kiran, senior most neuro surgeon in Yashoda hospital, Secunderabad. ఇవాళ జగిత్యాలో మనం ప్రెస్ మీట్ చేయడం కారణం ఏంటంటే అభినయ్. సో అభినయ్ అని ఒక ట్వంటీ ఇయర్స్ అబ్బాయి హెడేక్తో మా దగ్గరకు వచ్చాడు. వచ్చిన తర్వాత స్కాన్స్ అన్ని ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని చేయించుకొని వచ్చారు. అంటే నా దగ్గర వచ్చిన టైంకి ఒక భయంకరమైన వాతావరణం, అంటే వాళ్ళకి ఎట్లా అంటే ఒక భయం లాంటి ఫేస్తో దాంతో వచ్చారు. వచ్చిన తర్వాత ఏందని చెప్పి చూసి స్కాన్స్ అన్ని చూస్తే it is a tumour, brain tumour. So brain tumour ఏంటంటే వీళ్ళు చే అనుకునే ప్రకారం ఎంత అదే చాలా పెద్ద సర్జరీ, అసలు బ్రెయిన్ ట్యూమర్ అంటే ఇంకా మనకి రిజల్ట్స్ అన్నీ తక్కువ ఉంటాయనే ఉద్దేశంతో వచ్చారు. కానీ మా దగ్గర చూసిన తర్వాత నేను అదే అన్నాను. సి ఫస్ట్ పాయింట్ ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్స్ రెండు రకాలు ఉంటాయి, బినైన్, మ్యాలిగ్నెంట్. సో ఇది క్యాన్సర్ సంబంధించిన గడ్డ కాదు, it is a benign tumour. Benign tumour అంటే మామూలుగా నార్మల్ ఉన్న గడ్డ. కానీ ఇది ఏంటంటే ఈ ట్యూమరు, సో వీళ్ళు వచ్చిన తర్వాత మేము అంతా యాక్సెప్ట్ చేయించి సర్జరీ కానీ ప్రిపేర్ చేయించి అన్నీ చేసిన తర్వాత ట్యూమర్ సర్జరీ చేసాం. సో ఇక్కడ మాకు ఏంటి అని అంటే యశోదలో ఉన్న లేటెస్ట్ గ్యాజెట్స్ వల్ల నావిగేషన్ అంటాం. నావిగేషన్ మిషన్ అంటే జస్ట్ ఆ పాయింట్ ఎక్కడుందో ట్యూమర్ బయట నుంచే చూసి జస్ట్ ఆ చిన్న పార్ట్ కట్ చేసి, నెక్స్ట్ న్యూరో మానిటరింగ్ సిస్టమ్ అంటే న్యూరో మానిటరింగ్ సిస్టమ్ అంటే కాలు చేతులు సప్లై చేసే వైర్స్ అన్ని పెట్టి అన్ని పెట్టి, సో ఇంట్రాప్ పేషెంట్ మత్తులో ఉన్నప్పుడే పేషెంట్ కాలు చేతులు ఏమి పడిపోకుండా జాగ్రత్తగా కన్ కంతిని తీసేస్తాం అన్నమాట. సో ఈ కంతి ఒక్కసారి బాబు ఏంటంటే వచ్చిన ఒక్క రోజులో ఒక త్రీ ఫోర్ అవర్స్లో సర్జరీ అయిపోయింది, ఒక మూడు రెండు మూడు రోజుల్లో డిశ్చార్జ్ అయిపోయారు. ఇంకా బాబుకి మొత్తం కంతి తీయడం వల్ల ఫ్యూచర్ ఎట్లాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అంటే బాబు అదృష్టం ఏంటంటే గడ్డ ఒక చిన్నగా ఉన్నప్పుడు టైంలోనే వచ్చేసాడు. సో అర్లీగా సర్జరీ చేసేసాము, అర్లీగా బయట పెట్టడం వల్ల బాబు ఇంకా ఫ్యూచర్ అంతా హ్యాపీగా ఉండడం అనమాట. దీనికి ఎటువంటి రేడియేషన్ అవసరం లేదు, ఎటువంటి జాగ్రత్తలు అవసరం లేదు. ఒక్కసారి కంతి వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు కంతి అని అంటే మనకు రెండు రకాలు ఉంటాయి నేను చెప్పిన ప్రకారం, మంచిది చెడుది. సో బాబుకు అంటే ఆల్మోస్ట్ మేము చూసిన పాపులేషన్ లోపల ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ లోపల ఓన్లీ ట్వంటీ ట్వంటీ థర్టీ పర్సెంట్ వాళ్ళకే మీకు క్యాన్సర్ అనేది ఉంటుంది. మిగతా సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి ఈ కంతిలే ఉంటాయి. ఈ కంతులు మామూలుగా మన చర్మం కింద ఉండడం వల్ల ఉబ్బు కనిపిస్తుంది. అదే బ్రెయిన్లో ఉండడం వల్ల ఫిట్స్ వచ్చే అవకాశము ఇవన్నీ ఉండడం వల్ల సర్జరీ అర్లీగా చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ సర్జరీ చేయించుకునే దాంట్లో కూడా మా దగ్గర లేటెస్ట్ గ్యాడ్జెట్స్ అంటే intraoperative M R I, navigation machine followed by intraoperative neuro monitoring. So ఈ పరికరాలు ఏమున్నాయో అన్నీ యూజ్ చేసుకొని సాధ్యమైనంత వరకు కంతిని మొత్తం తొలగించడం అవుతుంది. అదే ఈ పరికరాలు పూర్వంలో అంటే ఓల్డ్ ఓల్డ్ టైం లోపల ఈ పరికరాలు లేకపోవడం వల్ల సగం కంతి తీసి సగం ఉంచి వచ్చేసేటోళ్ళు. సో దానివల్ల మళ్ళీ పేషెంట్కి ప్రాబ్లం వచ్చి మళ్ళీ సర్జరీకి వచ్చేటోళ్ళు. అరే ఇదేంది బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ అంటే ఒక్కసారి కాదు మూడు సార్లు చేసుకోవాల్సి వస్తుంది అని అంటారు. లేదు, ఇది తప్పండి. జనాల మధ్యలో మెసేజ్ ఏంది అని అంటే కంతి ఎంత ఉన్నా మనకి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఉండడం వల్ల కంతి మొత్తం తొలగియాల్సి వస్తుంది. ఇప్పుడు మన అభినయ్ అంతే వచ్చింది, కంతి మొత్తం తొలగించేసాము. దానికి నాడికి ఏది అతుక్కొని ఉందో ఆ నాడి కూడా జాగ్రత్తగా తీసేసి అన్ని నీట్ కంతి మొత్తం తీసేయాల్సి వచ్చింది. సో ఇదంతా తీయడం వల్ల ఏంటంటే బాబుకి రేడియేషన్ అవసరం లేదు. నెక్స్ట్ లైఫ్ కూడా అంత నీట్గా అయిపోయినట్లు, అంటే he can lead normal, అంటే ఇంకా ఏం ప్రాబ్లం లేనట్లే. చాలామంది ఏమనుకుంటారంటే బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందంటే ఇంకా అంతే మన జీవితం ఇట్లనే అని అనుకుంటారు. లేదు, బ్రెయిన్ ట్యూమర్ అంటే చాలా, అంటే ఇందులో రెండో టైప్స్ ఉంటాయి. అందులో చాలామందికి సిక్స్టీ పర్సెంట్కి నార్మల్ గడ్డలే ఉంటాయి. సో మనం అర్లీగా డయాగ్నోజ్ చేసి అర్లీగా చేస్తే జీవితం అంతా హ్యాపీగా ఉండొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు లేటెస్ట్ గ్యాడ్జెట్స్ రావడం వల్ల అంటే ఇంట్రాఆపరేటివ్ ఎంఆర్ఐ అంటే మనకి ఆపరేషన్ థియేటర్లోనే ఎంఆర్ఐ ఉంటుంది. నావిగేషన్ మిషన్ ఓన్లీ బయట నుంచి చూసి ఓన్లీ ఆ పార్టే కట్ చేస్తాం, మొత్తం ఓపెన్ చేయాలని అవసరం ఉండదు. నెక్స్ట్ ఇంట్రాఆపరేటివ్ నర్వ్ మానిటరింగ్ అంటే ఆపరేషన్ చేస్తూ చేస్తేనే మనం కాలు చేతుల్ని స్పీచ్ ఏరియాలను అన్నీ అసెస్ చేసుకుంటూ మొత్తం కంతిని చేసి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతాం అనమాట ఈ కాలంలో. ఇదే, thank you.
మీ ధర్మపురి టౌనా వేరే ఊరా? ధర్మపురి మన మీ గుడ్ నేమ్
నా పేరు doctor K S Kiran, K S Kiran, K S Kiran.
ఏం పేరు sir? K S Kiran. K K K S Kiran, Yashoda hospital, Secunderabad. K S K S K S neuro surgeon.